హలో అండి, welcome back to my new vlog. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వచ్చేసి చాలా స్పెషల్. ఎందుకంటే నా 20 ఇయర్స్ కల నిజం కాబోతుంది. అది వచ్చేసి ఎట్లా అనంటే, నేను నా పెళ్ళైనప్పటి నుంచి నేను సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యాలని అనుకుంటా ఉన్నాను. కాకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం అనగానే అందరికీ గుర్తుకొచ్చేది సొంతం ఇంట్లో చేసుకోవాలని. కాకపోతే మేము బెంగళూరులో ఉంటున్నాం కనుక మాకు సొంతం ఇల్లు లేదు. దాన్ని ఇంకా ఎందుకో ఈ సంవత్సరం మాకు అంటే టైము అట్లాగే ఆ స్వామివారి ఆ వ్రతం చేసుకునే అవకాశం మాకు కలిగింది. అనుకోకుండా అసలుకి టైము అట్లాగే డేటు మళ్ళీ ముహూర్తం అన్నీ కుదిరినాయి. ఇక అందుకే ఈ సంవత్సరం చేయించుదామని అనుకున్నాము. ఇది వచ్చేసి ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేపించింది మాత్రం నేను వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో చేపించినాను. ఎట్లా అనంటే ఫస్ట్ టైం చేపిస్తున్నాం కనుక ఏదన్నా మంచి అంటే గుళ్ళో చేపియాలని మాకు ఎంతో బాగా కలిసి వచ్చిన గుడి అని అంటే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి. ఇది వచ్చేసి నేను ఇంత ముందుకు ఒకసారి మీకు బ్లాగ్లో కూడా చేసి పెట్టినాను, అంటే ఈ గుడి గురించి. ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్. బెంగళూరులో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. అగ్రాలా ఉంటుంది ఇది, HSR layout. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇంకొకటి ఇది ఇక్కడ రథోత్సవం ఇట్లా జరుగుతుందని నేను ఇంతకుముందు బ్లాగ్లో కూడా ఆ టెంపుల్ గురించి పెట్టినాను. ఒకవేళ మీకు టైం ఉంటే ఒకసారి చూడండి. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని నేను 20 ఏండ్ల నుంచి అనుకుంటున్నాను. అంటే మా పెళ్ళైనప్పటి నుంచి అసలుకి అనుకుంటున్నాను. కాకపోతే సొంతం ఇల్లు తీసుకున్నాక చేయించుకోవాలి అని అనుకున్నాము. కానీ సొంతం ఇల్లు అని అంటారు, పిల్లల ఎడ్యుకేషన్స్, మళ్ళీ అట్లాగే కొన్ని అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, దాన్ని ఇంకా అసలుకి మేము ఎప్పుడూ అంటే ఇల్లు తీసుకోవాలి అని అనుకున్నాము, మా సొంతం ఫ్లాట్. కానీ 2 సార్లు అనుకున్నాము, 2 సార్లు అసలుకి కుదరలేదు. ఈసారి ఇక అది ఎప్పుడు అంటే సొంతం ఇల్లు ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి అంటే మనకి ఒక కలగా ఉంటుంది. ఇంకొకటి ప్రతి పెళ్ళైన ఆడపిల్ల కల సొంతం ఇల్లు ఉండాలనేసి. మాకు ఇల్లు లేదు అని అన్నట్టు కాదు, కానీ ఊర్లో ఉంది, మా అత్తగారింటి కాడ ఉంది. ఇక మేము ఉంటుంది మాత్రం బెంగళూరులో. బెంగళూరులోనే తీసుకోవాలి అనేసి మేము 2 సార్లు ట్రై చేసినాను, కానీ 2 సార్లు ఫెయిల్. అంటే ఒకసారి మా ఆయన హెల్త్ వల్ల, ఇంకొకసారి వచ్చేసి ఫైనాన్షియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అసలుకి ఎవరికి చెప్పుకొని కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక దాన్ని ఇంకా ఇంకొకటి ఈరోజు అనుకోకుండా అసలుకి మాకు టైం కుదరడము, ఇంకోటి మాకు ఇప్పుడు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తున్న మౌలి స్వామి ఉన్నారు కదా, అదే పూజారి ఆయన, మేము జస్ట్ 1 వీక్ బ్యాక్ అనుకున్నాము చేయించుకోవాలి అనేసి. ఇక టైము అట్లాగే ముహూర్తం అన్నీ కుదిరినాయి. ఇక అందుకే ఇక స్వామివారు చేయించుకోవాలి అని అనుకున్నారు. ఇక దాన్ని ఇంకా చేసేస్తే అంటే ఇక టైం కుదిరింది కనుక చెయ్యాలి అని అనుకున్నాను. చూడాలి నెక్స్ట్ ఇయర్ అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఎట్లా ఉంటుందో తెలియదు. కానీ నాకు పెళ్ళైనప్పటి నుంచి ఈ కోరిక ఉండే సత్యనారాయణ స్వామి అంటే వ్రతం చెయ్యాలి అనేసి. ఇక అది మాత్రం తీరింది అని చెప్పాలి. అంటే ప్రతి ఆడపిల్లకు ఉండే కోరిక కదా ఇది, ఇంకా అది నెరవేరింది అని అనుకుంటాను. మేము సత్యనారాయణ వ్రతం చేపించింది మాత్రం సండే వచ్చింది మాకు ముహూర్తము. ఇక సండే రావడము, ఇంకొకటి పిల్లలు కూడా కాలేజ్ అంటే లీవ్ ఉంటుంది కదా ఇక ఆ రోజు, ఇక అందుకే చేసేద్దాం అనేసి. కాకపోతే మేము అంతా అంటే స్వామివారి వ్రతం చేపిస్తున్నాం కనుక, సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తున్నాం కనుక అంతా మేము ఇప్పుడు మాకు పూజ చేపిస్తున్నారు కదా, వ్రతం చేపిస్తున్న పంతులు గారికే ఇచ్చేసినాం మేమంతా. అంటే పూజ సామాను ఇట్లా అంతా ఏముందో ప్రతి ఒక్కటి ఆయననే అరేంజ్మెంట్ చేసిర్రు. కాకపోతే మేము అనుకున్న దానికంటే మంచి అరేంజ్మెంట్స్ తోటి పూజ మొత్తం అంటే స్వామివారి వ్రతము కంప్లీట్ చేసిండ్రు. ఫస్ట్ టైం కనుక కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు అని అన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దాన్ని ఇంకా ఇక అంటే మనకి తెలియని కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తున్నప్పుడు అసలుకి మేము అంటే మేము పూజలో కూర్చున్నప్పుడు మాత్రం మేము అనుకోలేదు సండే కనుక అసలుకి ఎవరైనా వస్తారో రారో, అసలుకి ఎట్లా అంటే పూజకి అందరు ఉంటారో ఉండరో అని అనుకున్నాము. కాకపోతే సండే అయినా పర్వాలేదు, చాలా మంది అంటే మేము అనుకున్న దానికంటే చాలా మంది జనాలు వచ్చిర్రు. ఎందుకంటే ప్రసాదం చేపించినాం కనుక అది గుళ్ళ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా దాన్ని. ఇంకా అంటే ఇక ప్రసాదము డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మళ్ళీ అటు కాకుండా మనము సత్యనారాయణ స్వామి పూజ చేపించినాం కనుక అందరికీ పసుపు కుంకుమ గిట్ల ఇవ్వాలి కదా. ఇక అదంతా ఎట్లా అవుతుందో లేదో అని అన్న చిన్న డౌట్ తోటే మేము పూజ స్టార్ట్ చేసినాక ఒక హాఫ్ అన్ అవర్ లోపే అందరూ జనాలు అందరు రావడం మొదలు పెట్టేసిండారు. ఇక అంటే పూజ మాత్రం చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా వ్రతం కంప్లీట్ చేసుకున్నాము. ఫస్ట్ టైం చేపించినాం కనుక కొంచెం భయం భయంగా ఉండే. ఎట్లా అంటే ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది. ఎందుకంటే మనం ఒక పూజ వ్రతము లేదా ఇంకేదన్నా చెయ్యాలి అని అనుకుంటే మాత్రము అంటే దేవుడి మీద నమ్మకము, భయము, అట్లాగే భక్తి ఈ మూడు ఉంటేనే మనకి ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇక పూజ కంప్లీట్ అయిపోయింది. అంటే వ్రతం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా జనాలు కూడా అంటే గుళ్ళకి అందరూ జనాలు రావడం కూడా స్టార్ట్ అయిపోయారు. ఇక అప్పుడు అనిపించింది స్వామివారు అనుగ్రహించిండ్రు అనేసి. ఎట్లా అంటే సండే కనుక నాకు శనా అంటే శనా భయం ఉండే. ఇట్లా జనాలు అంటే సండే బెంగళూరులో ఎట్లుంటుందంటే అసలుకి అంటే సండే, సాటర్డే సండేలు వచ్చినాయంటే అసలుకి వీక్ ఆఫ్ కనుక అసలుకి ఎవ్వరు సరిగా రారు. బయటికి వెళ్ళరు, ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటారు. ఎందుకంటే చాలా మంది ఎంప్లాయీస్ ఉంటారు కనుక బిజీ లైఫ్. ఈ 2 రోజులు మాత్రం అసలుకి ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇట్లా పెట్టుకోరు. ఏమన్నా పెట్టుకున్నా సాయంత్రం పూట ఉంటుంది. దానికే సాటర్డే సండే వచ్చింది అని అంటే ఏమన్నా అంటే మనం ఏదన్నా ఇంట్లో ఏదన్నా బర్త్డే ఫంక్షన్లు ఇలాంటి పూజలు వ్రతాలు ఇట్లా పెట్టుకోవాలంటే మనము ఒక 1 వీక్ ముందే చెప్పాలి వాళ్ళకి. ఇంకా మా పూజ మాత్రం మా వ్రతం కంప్లీట్ అయిపోయింది. ఇక మాకు మౌలి చెప్పింది ఏంటంటే అందరికీ పసుపు కుంకుమ ఉంటుంది కదా, అట్లాగే పూలు అక్షతలు అన్నీ ఇయ్యమ్మా అని చెప్పిండారు. ఇక అందుకే నేను అందరికీ, నేను ఆడవాళ్ళకందరికీ అంటే పసుపు కుంకుమ అట్లాగే పూలు అక్షతలు నేను అంటే నేను ఇచ్చినాను. ఇంకా మిగతా ప్రసాదాలు గిట్లా ఉన్నాయి కదా, తీర్థ ప్రసాదాలు, అది వచ్చేసి మౌలి పంతులు గారు ఉన్నారు కదా, వాళ్ళు అందరికీ అంటే ఇచ్చేసిండ్రు. ఇక దాని తర్వాత నేను మా పాప ఇద్దరం కూర్చొని ఇక ప్రసాదం తీసుకున్నాము గుళ్ళోనే. ఇక పూజ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అసలు అనుకోలేదు ఇంత బాగా సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుందని. ఆ స్వామివారి దయ ఉంటే మాత్రం ఇంకా బాగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి అంటే మండే మార్నింగ్ ఇక పిల్లలిద్దరు కాలేజ్కి వెళ్ళిపోయిండారు. ఇక నేను మా ఆయన ఇద్దరం కలిసి ఇక అంటే షోరూమ్కి వెళ్తా ఉన్నాము. ఎలక్ట్రిక్ ఐటమ్స్ ఉంటాయి కదా, దానికి ఆ షోరూమ్కి వెళ్తా ఉన్నాము, రిలయన్స్ డిజిటల్ షోరూమ్కి. నేను తీసుకోవాలి అనుకుంటున్నది 2 వస్తువులు ఉన్నాయి. అవి వచ్చేసి ఒకటి డిష్ వాషర్, ఇంకొకటి వచ్చేసి టీవీ. డిష్ వాషర్ ఎందుకు తీసుకోవాలని అనుకుంటున్నానంటే బెంగళూరులో ఉంటున్న వాళ్ళకి అసలు హౌస్ హెల్పర్ దొరకడం చాలా కష్టము. నేను 5 to 6 years back అసలుకి హౌస్ హెల్పర్ని పెట్టుకొని ఉంటే, కాకపోతే వాళ్ళ టైం నాకు అస్సలు సెట్ కాదు. వాళ్ళు మనం ఒక టైం కంటే ఇంకో టైంకి వస్తారు. ఇంకొకటి హాలిడేస్ అని చెప్పేసి మేము ఊరికి వెళ్ళినామని చెప్పేసి అంటే షన్నా అంటే షన్నా తలనొప్పి ఉంటుంది. ఆడికైనా ట్రై చేసినాను ఒక ఇద్దరు ముగ్గురు అంటే ఫస్ట్ మా ఇంట్లో నాకు హెల్ప్ చేసిన హౌస్ హెల్పర్స్ తోటే మాట్లాడి చూసినాను. కాకపోతే వాళ్ళు మధ్యాహ్నం పైన వస్తానని చెప్పిండారు. మధ్యాహ్నం పైన అంటే నాకు అస్సలు కుదరదు.
పిల్లలు పొద్దున్నే అంటే కాలేజ్కి వెళ్ళిపోతారు, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు కనుక. ఇక నేను వచ్చింది మాత్రం రిలయన్స్ డిజిటల్ షోరూమ్కి వచ్చినానని చెప్పినాను కదా. ఇక ఈ షోరూంలో మాత్రం అసలుకి బాగున్నాయి డిష్ వాషర్స్. నాకు డిష్ వాషరు అట్లాగే ఇంకొకటి టీవీ కూడా అంటే బాగుండే, ప్రైస్ కూడా మంచిగా రీజనబుల్ ప్రైస్లే ఉండే. కాకపోతే నాకు ఇంకొక 2 షోరూమ్లు చూద్దామని చెప్పేసి ఇంతకు ముందుకి రిలయన్స్ డిజిటల్ షోరూమ్ ఇంకొకటి ఉంది ఇక్కడ. అది వచ్చేసి బొమ్మనల్లిలో ఉంది. బొమ్మనల్లి దగ్గర కూడా చూసినాను. ఇంకొకటి ఇక్కడ కూడ్లు గేట్ దగ్గర కూడా ఉండే. మాకు కూడ్లు గేట్ దగ్గర ఉంటుంది. ఇక్కడ బెంగళూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది HSR layout surrounding, అట్లాగే మళ్ళీ అట్లాగే కూడ్లు బొమ్మనల్లి అంటే అందరికీ తెలుస్తుంది. ఇక నాకు నచ్చింది మాత్రం ఈ టీవీ నచ్చింది, TCLది. ఇక దీని గురించి ఫీచర్స్ గురించి అంతా కనుక్కొనేసి, ఇంకోటి డిష్ వాషర్ కూడా ఎల్జీలో బాగుంది. నేను ఎల్జీ కంపెనీ చూసినాను. ఎల్జీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. బోష్ కంటే ఎల్జీ బాగుంది, రీజనబుల్ ప్రైస్ కూడా బాగుంది, ఇంకోటి క్వాలిటీలో కూడా బాగుంది. ఇక ఆడ చూసి మేము టైం చెప్పినాము. ఇంకొక షోరూంలో అంటే ఇంకొక 2 షోరూంలో వెతకాలి అని అనుకున్నాను. ఇక నేను ఎక్కువ శాతము షాపింగ్ చేసేది మాత్రం యూనిలెట్లా. ఇది వచ్చేసి నేను షనా ఐటమ్స్ తీసుకున్నాను. ఎట్లానంటే ఇంట్లోకి ఫ్రిడ్జ్ దాంట్లోకి వెళ్ళే తీసుకున్నాను. ఈ షోరూంలోకి వెళ్ళే వాషింగ్ మిషన్, కూలరు, ఇంకొకటి ఫ్యాన్స్, నాది వాక్యూమ్ క్లీనరు. ఇక ఇంకోటి ఏ ఎలక్ట్రిక్ ఐటమ్స్ తీసుకోవాలనుకున్నా యూనిలెట్లోనే తీసుకుంటాను. కాకపోతే ఒకసారి డిజిటల్ రిలయన్స్లో ట్రై చేద్దాము అని అనుకున్నాము. ఇంకా ఇండ్లోకి వచ్చి చూసిన తర్వాత సేమ్ ప్రైస్ ఉంది. ఇంకొకటి డిష్ వాషర్ బాగుంది కానీ నాకు టీవీలో అస్సలకి బాగాలేవు. అసలు కంపెనీ బాగున్నా కూడా జస్ట్ అంటే ఇప్పుడు వస్తున్న ఏఐ ఫీచర్స్ తోటి ఉన్న టీవీలు ఇంట్లో లేవు యూనిలెట్ల. ఇక అందుకే ఫస్ట్ డిష్ వాషర్ గురించి మాట్లాడేసి వాళ్ళకి టైం చెప్పేసి వచ్చినాము. అంటే మనము చెప్తే వాళ్ళకి ఒక 1 వీక్ 15 డేస్ లోపు మనకు మళ్ళీ కాల్ చేస్తారు. ఎందుకంటే బెంగళూరులో ఏ ఎలక్ట్రిక్ ఐటమ్స్ తీసుకోవాలన్నా, ఎందుకంటే షోరూమ్లు ఒక దగ్గర ఉంటాయి, గోదాములు ఇంకొక దగ్గర ఉంటాయి, అన్నీ ఒకే దగ్గర పెట్టరు. మనము టైం చెప్పాలి వాళ్ళకి, మనం ఇప్పుడు తీసుకుంటామని చెప్పేసి. అందుకే 2 షోరూమ్లు అయితే ఇప్పుడు ఇది మూడో షోరూమ్ అనుకుంటాను. 3 షోరూమ్లలో చూసినాను. 2 డిజిటల్ రిలయన్స్, ఇంకోటి యూనిలెట్ల, ఇంకొకటి హెచ్ఎస్ఆర్లో కూడా 27 మెయిన్లా రెండు షోరూమ్లు ఉన్నాయి. అందులో కూడా చూసిన తర్వాత ఏది ఫిక్స్ అవుతుందో చూడాలి. ఎందుకంటే ఎప్పుడే కానీ ఏ ఎలక్ట్రిక్ ఐటమ్స్ ఏదైనా షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం ఒకటికి రెండు షోరూమ్లు తిరిగి చూడండి. ఇక అంటే ఇక షాపింగ్ ఏం చెయ్యలేదు. కాకపోతే నాకు మా ఆయనకి రెగ్యులర్గా యూజ్ చేసే చెప్పుల కోసం అని చెప్పేసి ఇక షాప్కి వచ్చినాను. ఇక ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకొక వ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాను. I hope మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వస్తాయి. Okay friends, bye.